రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులకు ఎట్టకేలకు మళ్లీ శుభవార్త. కీలక జీవో విడుదల. 24% హెచ్ఆర్ కొనసాగిస్తూ జీవో విడుదలైతే చేయడం జరిగింది. సచివాలయ ఉద్యోగులకు 24% హెచ్ఆర్ఏతో కొనసాగిస్తూ ఉన్నారు. రాష్ట్ర సచివాలయంలోని అన్ని శాఖల ఉద్యోగులకు కూడా మూల వేతనంలో 24% ఇంటి అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ను మరో ఏడాది పాటు పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూలై 1 నుండి వచ్చే ఏడాది జూన్ వరకు కూడా ఇది అమల్లో ఉంటుందని పేర్కొంది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మనకి సోమవారం ఉత్తర్వులు అయితే ఇచ్చారు. దాంతో ఉద్యోగులకు గరిష్టంగా 25,000 వరకు కూడా లబ్ధి అయితే చేకూరబోతూ ఉంది. వాస్తవంగా గతంలో ఆ నగరం అమరావతి నగరం, గుంటూరు ఈ నగరాలన్నీ కూడా 20 హెచ్ఆర్ఏ అంత పరిధిలో లేకపోయినప్పటికీ కూడా హైదరాబాద్తో సమానంగా ఇక్కడికి తీసుకొచ్చినందుకు హెచ్ఆర్ఏ అయితే కొనసాగిస్తూ వస్తున్నారు. దాన్ని అలా పొడిగించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ అయితే పొడిగిస్తూ జీవో అయితే విడుదల చేశారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.